దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూలై 16. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన కాలం నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభా మాకు క్షేమ స్థితి అనుగ్రహించి మరి ఒక నూతన దినములో ప్రవేశపెట్టి ఉదయకాలం నుండి ఇప్పటి వరకు నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినం వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి, మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము 120 నుండి 131 అధ్యాయములు. 120వ అధ్యాయము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించును. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలార్జుల వాడిగల బాణములను నీ మీద వేయును. అయ్యో, నేను మెషేకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను. కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడను. నేను కోరునది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు. 121వ కీర్తన. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకుని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. 122వ కీర్తన. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములో నిలిచిచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీలకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచట న్యాయము తీర్చుటకే సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును, నీ నగరులలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమము కలుగునుగాక అని నేను అందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను.
123వ కీర్తన. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసీ కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి. అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చియున్నవి. మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. 124వ కీర్తన. మనుష్యులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహం మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారు మనలను ప్రాణముతోనే మింగివేసి ఉందురు. జలములు మనలను ముంచివేసి ఉండును. ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లిపారి ఉండును అని ఇశ్రాయేలీయులు అందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతినొందునుగాక. పక్షి తప్పించుకొనున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. 125వ కీర్తన. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకుని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. 126వ కీర్తన. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె ఉంటిమి. మన నోటి నుండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేతపట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. 127వ కీర్తన. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండునట్టుట ఉండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
128వ కీర్తన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఆమేన్. 129వ కీర్తన. ఇశ్రాయేలు ఇట్లనును: నా యవనకాలం మొదలుకుని పగవారు నాకు అధిక బాధలు కలగజేయుచూ వచ్చిరి. నా యవనకాలం మొదలుకుని నాకు అధిక బాధలు కలగజేయుచూ వచ్చిరి. అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాలను పొడుగుగా చేసిరి. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు. సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక. వారి ఇంటి మీద పెరుగు గడ్డి వలె ఉందురుగాక. ఎదుగక మునుపే అది వాడిపోవును. కోయువాడు తన గుప్పిలినైనను పనులు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు. దారిన పోవువారు యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. యెహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నాము అని అనకయుందురు. 130వ కీర్తన. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. యెహోవా యొద్ద కృప దొరుకును. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలీల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. ఆమేన్. 131వ కీర్తన. యెహోవా, నా హృదయము అహంకారం గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు. నాకు అందని వాటి యందైనను గొప్ప వాటి యందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. ఇశ్రాయేలు ఇది మొదలుకుని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక.
ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో కాపాడే దైవమా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ దినమంతా మమ్మల్ని కాచి కాపాడి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధిలో చేరి ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అవకాశమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినం మా అపరాధములన్నీ దయతో క్షమించండి, మా పాపములను దయతో క్షమించండి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరచండి. వాక్యాన్ని వినుట మాత్రమే కాక ధ్యానించే కృపను కూడా మాకు దయచేయండి ప్రభువా. నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. వాక్యము ద్వారా నాయన మీరు మాలో నివసించండి నాయన. వాక్యానుసారంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. నీ చిత్తము చేయుటకు మమ్మల్ని బలపరచండి ప్రభువా. నీ హృదయానుసారులుగా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. నీకు ఇష్టం లేని పనులు మేము చేయకుండానట్లు నీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ప్రతి పాపము నుండి మమ్మల్ని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నీ కొరకు వాడబడే అర్హమైన యోగ్యమైన పాత్రలుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఎత్తబడే సంఘములో ఉండుటకునైనా నీ కృపను మాకు దయచేయండి ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా రక్షించబడి ఉండాలని మీరు ఇచ్చయించి ఉండగా నిశ్చయముగా ప్రభా అయ్యా తండ్రి నాయన ఎత్తబడే సంఘములోనైనా మేము ఉండే కృపను మాకు అనుగ్రహించండి. బుద్ధి కలిగిన కన్యకలు సిద్ధులలో నూనె కలిగి ఉన్నట్లు ప్రభా అయ్యా తండ్రి నాయన మేము సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగిన వారమై మేము ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. మమ్మల్ని మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని మా కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యమును మాకు అనుగ్రహించండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎవరు ఏ బలహీనతలతో ఉన్నప్పటికీ వారి వారి బలహీనతల నుంచి ఇప్పుడే యేసు క్రీస్తు నామములో విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. విశ్వాసంలో బలపరచండి. విశ్వాసం ద్వారా నీ కార్యాలను మీరు కొనసాగించండి ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకే స్తుతులు, స్తోత్రాలు నైనా. అంతరంగ పురుషునందు శక్తి దయచేయండి. ఆత్మలో బలపరచండి ప్రభా. నీ ప్రేమ యందు వేరుపారి స్థిరపడే కృపను మాకు దయచేయండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు. సమస్త పరిశుద్ధులతో కూడా నీ ప్రేమ యొక్క ఎత్తు, వెడల్పు, లోతు, పొడుగు తెలుసుకోవటానికి నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే వందనాలు నైనా. గొప్ప దేవుడా, నీకు వందనాలు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి. డినామినేషన్స్ భేదం లేకుండా అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు దయచేయండి. పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రతి క్రైస్తవుని మీరు నింపమండి ప్రభు. ఇంకా ఆత్మ లేనివాడు అయ్యా నీ వారు కాదన్నావు ప్రభా నాయన. అవును ప్రభా, పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి క్రైస్తవుడు నింపబడి వాడబడునుగాకని ప్రార్థిస్తున్నాం అయ్యా. దైవజనులందరినీ మీరు బలపరచండి అయ్యా. నీ శక్తితో బలముతో నింపండి. నిలవబడిన ప్రతి చోట నీ అభిషేకముతో వాడుకోండి నాయన. ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయాల వరకు అనుగ్రహించండి. వారి రాకపోకలని కాపుదల, వారి కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, మా పట్టణాలు మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకించి మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక. భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. 144 కోట్ల భారతదేశ ప్రజలు యేసు నామంలో రక్షించబడుదురుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి, మతోన్మాదులు, మత ఛాందసవాదుల్ని అయ్యా మీరు దర్శించండి, మార్చండి. సౌలును పౌలుగా మార్చినట్లు మీరు మార్చమని, మనోనేత్రాలు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరికీ అంతటా రక్షణ కలుగునట్లు, అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు ఇంకనూ సువార్తికులను లేపండి, ప్రార్థించే వారిని లేపండి, అభిషిక్తులను లేపండి, అపోస్తలను లేపండి ప్రభా, ప్రవక్తలను లేపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులను అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నా. నీ కృపతో అయా నీతి న్యాయంతో పరిపాలించే కృపను దయచేయండి. అందరికీ అంతటా రక్షణ దయచేయండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు. సర్వ మానవాళిని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రభా, ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని, పరలోకములో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తమును జరిగించమని ప్రభువును ప్రియకుమారుడు రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.